మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
మకర రాశిలో కుజుడుండి కుజమహదశ నడుస్తున్న వాళ్ళకి ఆ కుజమహదశ 7 సంవత్సరాలు కూడా ఎలా ఉంటుందనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంటే మనకు 1, 2, 3, 4 అంటారు కదా, ఆ స్థానాలతో సంబంధం లేకుండా, లగ్నాలతో సంబంధం లేకుండా కుజుడు మకర రాశిలో ఉన్నాడు. కుజుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుజమహదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. కుజుడు మకర రాశిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా యోగిస్తాడు. కుజమహదశలో చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఏంటంటే ఈ కుజమహదశలో మకర రాశిలో కుజుడు ఉన్నప్పుడు ఫైటింగ్స్ అనమాట. ఏంటంటే ఏది కావాలన్నా బాగా పోరాడితేనే రాదనమాట. అంటే మీకు న్యాయంగా రావాల్సిన ఉద్యోగాల్లో చూద్దాం, మీకు న్యాయంగా రావాల్సిన ప్రమోషన్లు కానివ్వండి, లేకపోతే శాలరీస్ కానివ్వండి, ఇంక్రిమెంట్లు కానివ్వండి, వాటి కోసం కొంచెం యుద్ధం చేయాల్సినట్టుగా ఉంటుందన్నమాట. అంటే ఎవరొకరి మధ్యలో పుల్లలు పెట్టి ఆపడం ఇలాంటివి జరిగితే కొంచెం కోప్పడి వాళ్ళతో గెలవాల్సిన, పోరాడి గెలవాల్సి రావడం అనేది ఉంటుందన్నమాట. ఏదైనా సరే మంచి జరుగుతుంది ఫైనల్గా, భయపడక్కర్లేదు. అలాగే పొలిటికల్గా కూడా ఏమైనా పదవులు కావాల్సి వచ్చినా మీకు గుర్తింపు అనేది తొందరగా రాక ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అలాగే ఈ కుజు ఒకవేళ ఈ మకర రాశిలో కుజుడుండి 7 సంవత్సరాల కుజు మహర్దశ నడుస్తున్నప్పుడు ఎలా ఉండాలంటే మీ పని మీరు చేసుకోవాలి. ఎవ్వరికి కూడా సాయం చేయొద్దని చెప్పను, కానీ ఎంతవరకు దూరంగా ఉంటే అంత మంచిది. తక్కువ మంది మిత్రులను కలిగి ఉండడం మంచిది. అందరి వల్ల నష్టం తప్ప ఎవరి వల్ల లాభం ఉండదన్నమాట. అలాగే ఎవరిని నమ్మి వ్యాపారాలు పెట్టడం కానీ పెట్టుబడులు పెట్టడం కానీ చేయకూడదు. మీరు ఏదన్నా చేసుకుంటే సొంతంగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మాత్రం మకర రాశిలో కుజుడుండి కుజ మహాదశ నడుస్తున్న 7 సంవత్సరాలు కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఈ మకర రాశిలో కుజుడుండి కుజమహాదశ కనుక 40 ఏళ్ల లోపు వస్తే మాత్రం కొంతవరకు ఆ వ్యక్తి జీవితంలో అన్నిటిలోనూ కూడా పోరాటాలు ఉంటాయి అన్నమాట. నానమ్మ తాతయ్యల నుంచి అమ్మమ్మ తాతయ్యలు బాబాయిలు వీళ్ళతో తొందరగా పడడం అనేది ఉండకపోవడం, కొంత దూరంగా ఉండడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఈ కుజమహాదశలో కొంతవరకు ఎక్కువగా ఘర్షణలు అనేవి అయిన వాళ్ళతో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే కుజుడు స్టామినాకి ఎనర్జీకి కారకుడు అనమాట. విపరీతమైన ఎనర్జీ కూడా కుజుడే ఇస్తాడు. అలాంటిది శనింట్లో ఉన్నప్పుడు శని కుజుణ్ణి బాగా కంట్రోల్ చేస్తాడనమాట. తనకు నచ్చిందే చేయమంటాడు, నచ్చని విషయాలని మొహం మీద చెప్పేస్తూ ఉంటారనమాట. ఇలా కుజుమా ఎప్పుడూ లేనిది కుజుమా దశలో ఇంకా అవి ఎక్కువైపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దాంతోపాటు ఏదైనా సరే కుజమహాదశ జరుగుతున్నప్పుడు మకర రాశిలో కుజుడున్నప్పుడు సంపదలు పెరగడం, లాభాలు పెరగడం, వృత్తి ఉద్యోగాల్లో మంచి అవకాశాలు రావడం ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఆ సంపద అనేది దాచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ దాచుకోవడంలో కొంతవరకు మీరు వెనకబడడం వలన వచ్చిన సంపదలు తర్వాత రోజుల్లో కనపడకుండా పోయే అవకాశం ఉంటుంది. అంటే ఆ అత్యాశకు పోయి ఎవరికైనా వడ్డీకి ఇవ్వడం, లేకపోతే ఏదైనా షేర్ మార్కెట్లో పెట్టడం, లేకపోతే ఏదో రకంగా అవి హరించుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వాటిని హ్యాండిల్ చేయకుండా భార్యకో పిల్లలకో లేకపోతే ఎవరొకరికి ఇవ్వడం వలన ఖచ్చితంగా మంచి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మన అనుకున్న వాళ్ళకి తల్లిదండ్రులకి ఇవ్వడం అలాంటివి చేయాలి. ఇక ఎక్కువ శాతం ఈ మకర రాశిలో కుజుడు ఉన్నప్పుడు 40 నుంచి 60 ఏళ్ళు 70 ఏళ్ళ మధ్య కుజ మహదశ రావడం వలన ఆరోగ్యానికి సంబంధించిన రెమెడీస్ పాటిస్తారు. ఆ టైంలో కొంతవరకు వెయిట్ లాసులు, లేకపోతే మీకు ఏమన్నా కఠినమైన ట్రీట్మెంట్లు తీసుకోవాలంటే ఈ కుజ మహదశలో డేర్ చేసి తీసుకుంటారు. ఖచ్చితంగా కుజ మహాదశ ముందు కుజ మహాదశ తర్వాత అన్నట్టుగానే 40 to 70 ఏళ్ల మధ్యలో ఈ కుజ మహాదశ వచ్చిన వాళ్ళకి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే మంచి ఎనర్జీ ఇస్తాడు కుజుడు కాబట్టి. అలాగే సెక్సువల్ లైఫ్లో కూడా ఈ కుజ మహాదశ జరుగుతున్నప్పుడు చాలా యాక్టివ్గా ఉండడం, దానివల్ల పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టడం, వాళ్ళకి ఏమన్నా స్పెర్మ్ కౌంట్ ఇవన్నీ తక్కువ ఉంటే అవన్నీ కూడా ఆ ఇబ్బందులన్నీ తొలగిపోవడం, సంసార సంబంధ ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు మకర రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రంలో కనుక కుజుడు ఉంటే అది రవికి సంబంధించిన నక్షత్రం కాబట్టి ఖచ్చితంగా రవి కుజులు స్నేహితులు కాబట్టి కుజమహాదశలో చాలా వరకు నలుగురు గుర్తుకు పెట్టుకునే విజయాలని సాధించే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో నేను టోర్నమెంట్ కొడదాం అనుకుంటున్నాను, లేకపోతే ఎప్పటి నుంచో నేను ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను, అది ఎలా అయినా సరే సాధిద్దాం అనుకుంటున్నాను, ఇలాంటి డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. మీరు కోరుకున్న దక్కే అవకాశం ఉంటుందన్నమాట. ఈ రవి మహాదశలో ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం రావడం, లేకపోతే ఎమ్మెల్యే కానివ్వండి, లేకపోతే ఎంపీగా కానివ్వండి, ఇలా గెలవడం, కొంతమందిని శాసించి మన కింద పని చేయించుకోవడం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇలా కాకుండా శ్రవణ నక్షత్రం, చంద్రుడికి సంబంధించిన నక్షత్రంలో కనుక కుజుడుండి కుజమహాదశ జరిగితే మాత్రం కొంతవరకు ఇతనికి మానసికంగా చిన్న చిన్న ఇబ్బందులు అన్నమాట. అందరినీ అపార్థం చేసుకోవడం, నన్ను తక్కువ చేస్తున్నారేమో అని అనిపించడం, అంటే మంచి ఫలితాలతో పాటు పర్సనల్ లైఫ్ మీద కూడా కొంత ఇంపాక్ట్ అనేది ఈ కుజమహాదశలో ఉండే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ధనిష్ట నక్షత్రం అంటే కుజుడు నక్షత్రంలోనే కుజుడు ఉంటే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అతను మంచి కుజమహాదశ అంతా కూడా ఫిట్గా ఉండడం, ఏదైనా సాధించడం, ఎవరి మీదైనా సరే పై చేయి సాధించడం, అన్ని రకాల వృత్తి ఉద్యోగాల్లోనూ అవి పాజిటివ్ అను నెగిటివ్ అని ఉండి విజయాలు సాధించడం, తిరుగులేని శక్తిగా ఎదగడం, చుట్టూ ఉన్న ఏరియాలో తన పేరు గట్టిగా వినిపించడం, ఇలాంటి చక్కటి ఫలితాలు అనేవి ఈ కుజుడు నక్షత్రంలో కుజుడు ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఒకవేళ పాపగ్రహాలతో కుజుడు కలిస్తే, రాహుతో కానీ కేతువుతో కానీ శనితో కానీ శుక్రుడితో కానీ కుజుడు కలిస్తే మాత్రం, అంటే సున్నితమైన గ్రహాలతో కూడా శుక్రుడు కలిసిన మీకు కుజమహాదశ జరుగుతున్నప్పుడు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఆ ఇబ్బందులు ఏంటంటే మీరు పేరు ప్రఖ్యాతులను చెడగొట్టే విధంగా, ఉన్న స్థానాన్ని తలకిందులు చేసే విధంగా ఉంటాయి. కాబట్టి కొంతవరకు రాహువు, శుక్రుడు, కేతువు, శనితో కుజుడు కలిసిన వాళ్ళు మాత్రం కుజమహాదశ వచ్చినప్పుడు దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా చాలా.